ఆర్టీసీ డ్రైవర్ల మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు karimnagarలో పలు కార్యక్రమాలు చేపట్టారు. నగరంలోని ఆర్టీసీ బస్టాండ్లో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో మెంటల్ హెల్త్ ఫ్లూయెన్స్ పేరిట అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రముఖ సైకాలజిస్ట్ అపా ఇండియా రాష్ట్ర ఉపాధ్యక్షులు గాలిపల్లి నాగేశ్వర్ హాజరై డ్రైవర్లకు అవగాహన కల్పించారు. డ్రైవర్లు మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని, తద్వారా శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పారు. అంతేకాకుండా ప్రయాణంలో ఒత్తిడి లేని సమయాన్ని గడపవచ్చని తెలిపారు. డ్రైవర్లకు ఒత్తిడిని ఎలా జయించాలో, మానసిక ఆరోగ్యం ఎలా సంరక్షించుకోవాలో తెలియజేశారు. సుప్రీంకోర్టు కూడా మానసిక నిపుణుల ఆవశ్యకత గురించి ఇచ్చిన తీర్పు సమాజంలోని ప్రతి వర్గానికి ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా డ్రైవర్లతో హంసయోగ ప్రక్రియను డ్రైవర్లతో చేయించారు. ఈ కార్యక్రమంలో R T C medical doctor Giri, S D I Srinivas, APA India Karimnagar secretary general Satyaprakash, Bollampalli E C సభ్యులు రమణాకర్ పాల్గొన్నారు.
ఆరోగ్య సమస్యలతో మనమున్న, ఆరోగ్య సమస్యలతో మన కుటుంబం వాళ్ళు ఉన్నా కూడా ముందుగా అది మనల్ని మానసికంగా వేధిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ పాయింట్ ఎందుకు గమనించాలంటే, మానసికమైనటువంటి వేదన ఎందుకు మొదలవుతుందంటే, నిజానికి ఆ ప్రాబ్లం ఆరోగ్యపరమైనటువంటి ప్రాబ్లం ఎవరికి ఉంది? మన ఇంట్లో వాళ్ళకు ఉంది. కానీ ఎవరిని సఫర్ అవుతున్నాము? మనం సఫర్ అవుతున్నాము. మనకు ఫిజికల్గా ఎలాంటి ప్రాబ్లం లేదు, మనకు ఆరోగ్యపరమైనటువంటి సమస్య ఉంది, మన కుటుంబ సభ్యులు మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు. ఇది జరుగుతుందా, జరగట్లేదా? మా హస్బెండ్కి బీపీ ఉంది, మా హస్బెండ్కి డయాబెటీస్ ఉంది, మా హస్బెండ్కి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, థైరాయిడ్ ఉంది, అంత దూరమే లాంగ్ డ్రైవ్స్ ఉంటాయి కొంతమందికి, గంటలు గంటలు ప్రయాణం ప్రయాణించి డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఎలా పోతున్నారో ప్రతి క్షణం ఏంటంటే వాళ్ళు ఇంటికి వచ్చే వరకు కూడా ఆ ఒత్తిడిని వాళ్ళు మోస్తూనే ఉంటారు.